పట్టుకో.
పట్టుకో.
నువ్వు
బావదా?
తమ్ముడు వచ్చి.
తమ్మునికి వీడియో
రాజు.
వాళ్ళు అందరు
తమ్ముడు అంటే బాగా ప్రేమ. ఏ, ఫోన్ చేసినావా? చేసినావా? Thank you.
ఆయన చాలా చేస్తాం.
ఆగా, ఉన్నట్టుండు.
వీళ్ళ కాదు. ఇటు రండి బాబు. కుమరన్ అందరు ఇటు రండి మన.
కౌన్సిలర్ సాబ్, అది పట్టుకోరి. ఇటు అటు అన్న ఇటు రావే.
అన్ని మొత్తం నీకే ప్యాక్ చేసి ఇస్తాం.
కాదు, రికార్డ్ అవుతుంది.
మామూలు బాగా రాధా లక్ష్మి.
చెప్పినా మేము.
చెప్పిన అందరికి.
ఏడవాలని అంటారు మీరు. నవ్వాలి ఆరా నువ్వు. వాళ్ళు ఏడవమంటే నువ్వు నవ్వాలి.
ఎప్పుడు మీ ఆశీర్వాదం ఉండాలి. మనం అందరం ఒక కుటుంబం, అందరం ఒక కుటుంబం. మీరు మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటాం.
ఫోన్ వస్తుంది, ఎక్కడుంది?
మీ అత్తమ్మ కళ్ళు కూడా మొక్కాలి. మీరు పెద్దోళ్ళు వయసులో. ఏం కాదు, మాకు అత్తలే.
చల్లగా మా అమ్మ పెద్ద చిన్నమ్మ.
మీ ఆశీర్వాదం.
మా స్వీటీ ఫోన్ చేయనా?
కొంచెం వెడల్పు ఉండు. వెడల్పు ఉండండి. అటు రండి.
వాయిస్ తీసుకున్నా.
నా కొడుకు మల్లన్న గురించి భర్తుడని నా కోడలు విజయ చల్లగా ఆశీర్వదించాలి, క్షేమంగా పోయి లాభంగా వర్ధిల్లాలి, అందరూ చల్లగా ఉండాలి, పిల్లలు పిల్లలు.
మీద ఏది కానీ ఎవరు జరిగిపోయినా కానీ ఏదో ఒక రకంగా మంచిగా సాయం చేస్తాడు. మాకు ఇప్పటి వరకు అయితే మాకు తోడబుట్టిన వాళ్ళు ఒక వాడ మీద ఒక ఇంట్లో బతికినట్టు బతుకుతున్నాం. మాకు కూడా చెల్లంటే అక్క అంటే మాకు వాళ్ళు ఏమి ఎరుబంధం చేయకుండా ఉంటాండ్రు. ఇప్పుడు మాకు ఏ బాధలు వచ్చినా ఏ ఇరుకులు ఇబ్బందులు వచ్చినా అయినా పంచుకుంటాండు, మంచిగా చూసుకుంటాండు. ఆయనకు మంచిగా మంచిగా ఇప్పటి నుంచి మళ్ళీ ఎప్పటికీ ఇంకా ఎదిగిపోవాలి కానీ సాగిపోవాలి కానీ వెనుకకు రావద్దు. ఇవాళ బట్టలు ఇచ్చినందుకు పుట్టినరోజు ఇవాళ.
10వ వార్డులో మా వారి బర్త్డే సందర్భంగా మరి దేవాలయం శివాలయంలో పేదవారికి అన్నదానం చేయడం జరిగింది. అలాగే వార్డులో ఉన్న పెద్దలు, వృద్ధులు అంటే నాకు ఎప్పుడు కూడా నేను వార్డులోకి వెళ్తే ఈ 10 సంవత్సరాలు 2014 నుండి ఇప్పటి వరకు 2 సార్లు నన్ను వాళ్ళ ఇంటి ఆడబిడ్డలాగా గెలిపించుకొని నేను ఇండిపెండెంట్గానైనా పార్టీ ద్వారానైనా ఎట్లనైనా కూడా నన్ను ఒక ఇంటి వాళ్ళ ఆడబిడ్డలాగానే చూసుకుంటూ నన్ను సంతోషంగా ఒక్కొక్కరిలో ఒక్కొక్క ప్రేమను చూస్తాను నేను. ఆ ప్రేమకు నేను ఎంత ఇచ్చినా తక్కువే. కానీ ఈరోజు మా వారి బర్త్డే సందర్భంగా వారికి ఒక చిన్నగా ఏం లేదండి, వాళ్ళకు ఒక చిన్నగా చీర పెట్టడం జరిగింది. దానికి వాళ్ళు ఎంతో సంతోషపడుతున్నారు. వాళ్ళకు ఒక పూట భోజనము చీర పెట్టడం అంటే మా ఇంటికి వాళ్ళ ఇంటికి పోతే నాకు కూడా అలాగే చూసుకుంటారు. వాళ్ళ ఇంట్లో మనిషిలాగా నన్ను చూసుకుంటారు. కాబట్టి నేను కూడా వాళ్ళ ఇంటికి వాళ్ళందరినీ ఇలా మా ఇంటికి పిలుచుకొని వాళ్ళందరినీ కూడా చూసుకున్నాను. వీళ్ళే కాకుండా ఇంకా అందరు ఉన్నారు. కాకపోతే ఈరోజు కొందరిని పిలవడం జరిగింది. మిగతా వారికి కూడా మేము ఈ 10 రోజులలో ఎవరి వారికి నేను అప్పచెప్పుతాను. అందరూ కూడా వార్డులో ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి. వారందరి ఆశీర్వాదం. ఈరోజు నేను ఈ 10 ఏళ్ళు రాజకీయం అంటే రాజకీయం లాగా చేయలేదని ప్రేమతో చేశాను. వాళ్ళు కూడా నాకు అదే ప్రేమనిచ్చారు. ఈ ప్రేమతో మేము ఇంకా ముందుకు పోదామని అనుకుంటున్నాము. ఇది ఇంకా అన్ని వార్డులలో కూడా మంచిగా మన వార్డు లెక్క మా వార్డు లెక్క ఇంకా అన్ని వార్డులు కూడా ముందుకు రావాలని కోరుకుంటాను. మేము కూడా ప్రతి ఒక్కరము ప్రేమతో, స్నేహంతో, ఆప్యాయతో, అనురాగంతో మా వార్డు ప్రజలందరూ ఉంటున్నాము. అందులో ఎవరు కలతలు రేపినా కూడా వాళ్ళు చెందే వాళ్ళం కాదు. ప్రేమగానే ఉంటాము, అలాగే ముందుకెళ్తాము. కోపం తాపాలు లేకుండా ఆప్యాయతనే ఉంటాము. ఈ ప్రేమానురాగాలు ఎప్పటికి ఉండాలని కోరుకుంటున్నాను. వీళ్ళ ఆశీర్వాదం కూడా నాకు ఉండాలని, మా కుటుంబానికి ఉండాలి, మా ప్రేమానురాగాలు వాళ్ళకు ఉంటాయి అనుకుంటున్నాను. ఇంకా ఇది నాది చిన్నదే, ఇది సహాయము నా వంతుకు. ఇంకా ఆ భగవంతుడు ఇంకా వాళ్ళకు ఎంత సహాయం వీలైతే అంత చేయాలి. ఆ భగవంతుడు నాకు ఆ శక్తిని ఇవ్వాలి. ఇంకా వారికి ఇంకా నేను ఎంతైనా చేయడానికి సిద్ధంగా ఉంటాము. మేము తిన్నా తినకున్నా వారి ఆ ప్రేమానురాగాలు, వాళ్ళ బాధలైనా మా ప్రేమనైనా పంచుకుంటాము. వాళ్ళు కూడా నాకు అలాగే తోడుంటారు. మేము బాధలో ఉన్నా ప్రేమలో ఉన్నా కూడా అలాగే పంచుకుంటారు. అందుకు ఈ అవకాశం ఇచ్చిన వీరందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అందరికీ పాదాభివందనాలు. మా వార్డు ప్రజలందరికీ ఈరోజు వార్డు వాళ్ళందరూ చేయబట్టే మేము పొజిషన్లో ఉన్నాం. అలాగే నా మోత్కులగూడెం గ్రామంలో కూడా నాకు చాలామంది హెల్ప్ చేసిర్రు. వారు కూడా ఒక కుటుంబంలానే ఉంటారు. వాళ్ళకు కూడా మా మోత్కులగూడెం ప్రజలందరూ కూడా నేను మా జీవితాంతము మా ప్రాణం ఉన్నంత వరకు మా మోత్కులగూడెం ప్లస్ నా హనుమల్లపల్లి ప్రజలందరినీ కూడా ఏ రోజు కూడా మర్చిపోను. ఎంత వరకు మాకు శక్తిని ఇస్తే అంతవరకు వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తానని నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. ఇప్పుడు తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంటుంది, పెళ్ళైనాక అత్తవారి ఆశీర్వాదం ఉంటుంది, అత్తమామలది. అంతే. నేను పెళ్ళి అయినప్పటికీ 10వ తరగతి చదువుకున్నాను. పెళ్ళి అయినాక మా సార్ నన్ను డిగ్రీ చేయించి పీజీ వరకు చదివించి నా తోడంటే ఉండి, నా వెన్నంటే ఉండి, నేనైతే ఏ గోల్ అయితే కోరుకుంటానో ఆ గోలు నాకు ఈరోజు వాళ్ళు నిజం చేశారు. నాకు ఈ రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఈ ప్రజాసేవను అందించడంలో ప్రతి అడుగులో నా ఎంబడే ఉంటూ, నా వెన్నంటూ ఉంటూ నేను ఈరోజు ఈ స్థాయికి, ఈ ధైర్యాన్ని, ఈ శక్తిని, ఇన్ని ఆటుపోట్లను ఎదుర్కొంటానంటే మా సారు నా భర్త. అలాంటి వారు తోడుగా ఉన్నంతసేపు ఎవ్వరు ఎన్ని అడ్డంకులు వచ్చినా నేను ఎదుర్కొని ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నా. ఈ ప్రజాసేవ నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఒక అమ్మాయి పుట్టిందంటే వంటింట్లో పరిమితంగానే ఉండేవారు ఒకప్పుడు. కానీ ప్రజాసేవ చేయడం అనేది చాలా అరుదు, అందరికీ దక్కదు. అది నాకు దక్కింది. నన్ను ఈ ప్రజాసేవకు తీసుకురావడానికి కూడా కారణం మా వారే. ఎందుకంటే నాకు రాజకీయం అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేకపోయేది, చదవంటేనే ఇష్టము. కానీ నా రాజకీయ ఈ ప్రజాసేవకు అంకితం చేసి ఇందులో ఎంత ప్రేమ ఉంది, ఎంత ఆనందం ఉంది, ఎంత కష్టం ఉన్నది, ఎంత నష్టం ఉన్నది, అయినా కూడా సంతోషం ఉన్నది. అన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పుడు కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది. కానీ ప్రతి నిత్యము వారు నా వెన్నంటూ ఉంటేనే నేను ఈ రోజున రెండు సార్లు గెలవడం జరిగింది. ప్రతి ఒక్క ఆడపిల్ల ధైర్యంగా ఉన్నప్పటికీ, మనం ఏది కావాలంటే అది మన గోల్ ఉన్నప్పటికీ, మన వాళ్ళు మనం ఎప్పుడు ముందు పోయినా మనము వారికి ఒక స్త్రీ అండలేంది మగవాళ్ళు ఎలాగైతే ముందుకు వెళ్ళారో మనకు కూడా వాళ్ళు ఉంటేనే మనం ముందుకు వెళ్తాము. అది ఈ రోజులో నా దృష్టిలో మాత్రం వాళ్ళు ఏబట్టే నేను ఇవాళ ఇక్కడ ఉన్నాను. ఇంకా కూడా నా వెన్నంటుంటే నేను అనుకున్న వాటికి ఇంకా ప్రజలలో ప్రేమను పంచడానికే నేను వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ ఉంటాను. నాకు వీలైనంత వరకు, శక్తి ఉన్నంత వరకు వారికి ఎంతో కొంత సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాను. ఒక నా వార్డే కాదు, ఎవరైనా కానివ్వండి, మాకు దోచినంత, మాకు తెలిసినంత మేము డబ్బులు సహాయం చేయకపోవచ్చు, కానీ మాట సహాయంతోనన్నా వాళ్ళ ప్రేమను పొందుతాం, వాళ్ళకి మనసు నిండుగా ఉంచుతాం, వాళ్ళ ప్రేమను కూడా మేము అలాగే తీసుకుంటాము. ఇది ప్రతి ఒక్క ప్రజల్లో చైతన్యం కావాలి, ముందుకు నడవాలి. ఈ రోజులలో మనకు కావాల్సింది ఆరోగ్యం, ఆనందం, సంతోషంగా ఉండడమేనండి. ఎంత ఏది ఉన్నప్పటికీ కూడా అందరం కలిసి ఉంటేనే మనం ఎలాంటి అనారోగ్యం కూడా మనం గురి కాకుండా ఉంటాము. కాబట్టి మా వార్డులో మాత్రం నేను ఎంత బాధ కొద్ది వెళ్ళినా నాకు సంతోషం ఎదురవుతుంది. నాకు ఒక తమ్ముళ్ళలాగా, ఒక అక్కల్లాగా, అవ్వల్లాగా, అన్నల్లాగా అంత మాకు వరుసలే. మేము ఏది కూడా సార్లు మేడంలు ఇట్లా ఏముండవు. అందరం న్యాచురల్గా ఒక్కొక్కరిలో ఒక్కొక్క ప్రేమను చూసుకుంటాను. ఈ ప్రేమ నాకు జీవితాంతం ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా ముందుకు వెళ్తానని అనుకుంటున్నాను. అంటే ముందుకు నడిపించి నేను వీరి అభిమానాలకు ఈ రోజు నేను దగ్గరైనందుకు వీరందరి మధ్యలో మా వారి బర్త్డే చేయడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. మరొకసారి వీళ్ళందరికీ, మా వార్డు ప్రజలందరికీ, మోత్కుపూడెం ప్రజలందరికీ నా యొక్క పాదాభివందనాలు. ఎప్పటికి కూడా ఎప్పటికీ ఉంటాయి. వాళ్ళ ఆశీస్సులు మాకుంటాయి. మేము వాళ్ళని ఎన్నడూ కూడా మర్చిపోము.